అమ్మ, మొదటి రాశి అయినటువంటి మేషరాశి వారికి ఈరోజు ఎలా ఉండబోతోంది?
మేషరాశి వారికి ఈ రోజున ఆరోగ్య సంబంధమైన విషయాల మీద ఎక్కువ శ్రద్ధ చూపించాలి. దీర్ఘకాలిక అనారోగ్యాల విషయంలో కానీ లేకపోతే డిప్రెసివ్ థింకింగ్లోంచి కానీ బయటికి రావడానికి ఎక్కువ ప్రయత్నం చేయడం అనేది చాలా మంచిది. అంటే ప్రతి చిన్నదానికి ఈ పని అవుతుందా లేదా అనుకోవడం, లేకపోతే నేను సాధించలేనేమో అని కొత్త రకమైన ఆలోచనలు ఏదైనా ఉంటే వాటిని అధిగమించే విధంగా ప్రయత్నాలు అనేవి చేస్తూ ముందుకు వెళ్ళవలసిన అవసరం అయితే ఒకటి కనబడుతోంది. అలాగే కొన్ని సందర్భాల్లో అలా ఉన్నప్పటికీ అది మీకు ఆత్మస్థైర్యం విషయంలో కొన్ని కీలక నిర్ణయాలు కూడా తీసుకుంటారు. అంటే పోటీలకు సంబంధించిన విషయాల్లో ఎంత నిరుత్సాహంగా ఉన్నప్పటికీ కూడా మళ్ళీ మీరే ఎలాగైనా సాధిస్తానని మిమ్మల్ని మీరే మోటివేట్ చేసుకునే అవకాశాలు లాంటివి కూడా కనబడుతున్నాయి. అంటే అది ఏదైనా పోటీలకు సంబంధించి కావచ్చు, నిర్ణయాలకు సంబంధించిన విషయాల్లో కావచ్చు, అలాగే కమ్యూనికేషన్ విషయంలో కావచ్చు, ఇవన్నీ కూడా వీటికి సంబంధించిన విషయాల్లో మీరు ఏదైనా సరే మీ అంతటి మీరు నిర్ణయం తీసుకుంటూ ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం అనేది ఖచ్చితంగా చేసుకోవడానికి అవకాశం ఉన్న రోజు.
వృషభ రాశి. వృషభ రాశి వారికి ఈరోజు ఎలా ఉండబోతోందండి?
ఈ రోజున వృషభ రాశి వాళ్ళకి ఆలోచనలు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. తెలివిగా నిర్ణయాలు తీసుకుంటారు. ఆర్థిక సంబంధమైన విషయాల మీద ఎక్కువ దృష్టి సారిస్తూ ముందుకు పెడతారు. అలాగే కమ్యూనికేషన్ బాగున్నప్పటికీ కూడా మీ యొక్క ఎలక్ట్రానిక్ వస్తువులు కానీ లేకపోతే ఏదైనా కంప్యూటర్ రిలేటెడ్ వాటిలలో కానీ ఏదైనా ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది కనుక ముఖ్యంగా ఏదైనా అలాంటి పరికరాల విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. కమ్యూనికేషన్ విషయంలో కూడా తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. అలాగే ఇతరులతో మాట్లాడేటప్పుడు ముఖ్యంగా కుటుంబంతో కానీ లేకపోతే మీ యొక్క ఇష్టపడిన వ్యక్తులతో కానీ అలాగే మీ సంతానంతో కానీ మాట్లాడేటప్పుడు మీరు తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే మీ ఆలోచనలు ఫలించే విధంగా ఉంటాయి.
మిథున రాశి. అమ్మ, మరి మిథున రాశి వారికి ఈరోజు రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి?
మిథున రాశి వాళ్ళకి ఈ రోజున గృహ వాతావరణం కొంత ఆలోచనలు రేకెత్తించే విధంగా ఉంటుంది. అంటే గృహాన్ని ఎలా మనం పెట్టుకోవాలి, గృహంలో అలాగే స్థిరాస్తులను ఎలా పెంపొందించుకోవాలి, అలాగే ఏ రకమైన వాహనాలను ఏదైనా మార్చాలా అనే అటువంటి వాటికి సంబంధించిన విషయాల మీద మీరు దృష్టి ఎక్కువ సారించడం అనేది, దృష్టి సారించడంతో పాటుగా ఎలాగైనా సరే వీటిని మనం మార్చుకోవాలన్న ఉద్దేశంతో ఆర్థిక సంబంధమైన విషయాలు అంటే కొంత మీకు ఆ విషయాలకు సంబంధించినంత వరకు కొంత ఆర్థిక సంబంధమైన అంశాలు మీకు అనుకూలంగా ఉన్నట్టుగా కనబడతాయి. అంటే వాటి వల్ల ఆ విషయంలో మీ అంతట మీరు గెయిన్ చేసిందో లేకపోతే మీ యొక్క తల్లి లేకపోతే స్థిరాస్తులకు సంబంధించి వాటి మీద వచ్చిన ఆదాయాల వల్ల మొదలైనవి మీరు దగ్గర పెట్టుకొని వాటితో గృహాన్ని ఎలా మనం అభివృద్ధి చేయాలనే ఆలోచనలు వచ్చే అవకాశం ఒకటి. విద్యా సంబంధమైన విషయాల్లో కూడా విద్యార్థులకి అనుకూలమైన ఫలితాలు ఏర్పడుతూ ముందుకు వెళ్ళడానికి ఆస్కారం అనేది కనబడుతుంది.